హలో ఫ్రెండ్స్, ప్రేమయుద్ధం 12 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. ఎవరైనా కొత్త వాళ్ళు వీడియో చూస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అమృత ఎదురుగా ఉన్న సముద్రాన్ని చూస్తూ ఉంటుంది. వరుణ్ తనని ముద్దు పెట్టుకోవడం గుర్తుకు రాగానే తన మనసంతా చాలా ప్రశాంతంగా మారిపోతుంది. ఇంతలో ఎవరో తనని వెనుక నుండి హగ్ చేసుకునేసరికి అమృత ఒక్కసారిగా ఉలిక్కిపడి వెంటనే వెనక్కి తిరిగి తనని పట్టుకున్న వ్యక్తిని కనీసం చూడను కూడా చూడకుండా దూరంగా తోసేస్తుంది. విజయ్ నవ్వుతూ అమృత వైపు చూస్తుంటే అమృత విజయ్ని చూడగానే ఒక క్షణం షాక్ అవుతుంది. తర్వాత కోపంగా విజయ్ వైపు చూస్తూ, ఏం చేస్తున్నావు విజయ్? నీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను నా దగ్గర లిమిట్ క్రాస్ చేయకు అని, మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నావు అని అమృత చాలా కోపంగా అంటుంటే, అరే అమృత, ఇప్పుడు నేను ఏం చేశాను చెప్పు? నీకులాగా చుట్టూ ఎవరున్నారో కూడా చూసుకోకుండా ముద్దు పెట్టుకోలేదు కదా అని విజయ్ నవ్వుతూ అంటుంటే అమృత షాక్గా విజయ్ వైపు చూస్తుంది. అక్కడ మీ అన్నయ్యకి వర్క్ ఉందని చెప్పి ఇక నువ్వు ఆ వరుణ్తో కలిసి ఏం చేస్తున్నావో నాకు తెలియదని అనుకున్నావా అని విజయ్ వెంటనే తన మొబైల్లో తీసిన వీడియో అమృతకి చూపించగానే అమృత అలాగే బొమ్మలాగా ఉండిపోతుంది. వాడు నిన్ను కిస్ చేయడం, నువ్వు దానికి సపోర్ట్ చేయడం అంతా వీడియో తీశాను అమృత. నా ప్రేమని కాదని చెప్పి వాడిని ప్రేమించావు, నేను ఎలా ఊరుకుంటానని అనుకున్నావని విజయ్ కోపంగా అంటుంటే అమృత భయంగా దూరంగా చూస్తుంది. వరుణ్ ఐస్ క్రీమ్ తీసుకుని వెనక్కి తిరగగానే, విజయ్ ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్ళిపో, వరుణ్ సార్ చూసారంటే చాలా ప్రాబ్లం అవుతుంది అని అంటుంటే, ఏంటి ఆ వరుణ్ నిన్ను అనుమానిస్తాడని భయపడుతున్నావా అని విజయ్ నవ్వుతూ అంటుంటే, నా భయం నా గురించి కాదు నీ గురించి. వరుణ్ సార్కి నువ్వు నన్ను ఇబ్బంది పెడుతున్నావని తెలిస్తే ఈ క్షణమే నిన్ను ఆ సముద్రంలో ముంచినా ముంచేస్తారు, అందుకే నీ మంచి కోసమే చెప్తున్నాను అని అమృత కోపంగా అనగానే, చాలా ధైర్యంగా మాట్లాడుతున్నావు, ఎవరు ఎవరిని ముంచుతారో తొందరలో చూద్దు కానీ అని చెప్పి ఇంకా వరుణ్ రావడం చూసి విజయ్ అక్కడి నుండి పక్కకు తప్పుకుంటాడు. అమృత ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ఈ విజయ్ని చాలా తక్కువ అంచనా వేశాను, ఈ విజయ్తో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అమృత మనసులో అనుకుంటూ ఉండగా అమృత ఐస్ క్రీమ్ అని వరుణ్ అంటుంటే అమృత తన కంగారుని తగ్గించుకుని ఇంకా ఐస్ క్రీమ్ తీసుకుంటుంది. ఏమైంది, ఫేస్ డల్గా ఉంది అని వరుణ్ అనుమానంగా అడుగుతాడు. ఏమీ లేదు, ఇంకా వెళ్దాం వరుణ్ సార్ అని అనగానే వరుణ్ ఒక క్షణం అమృత వైపు చూస్తాడు. అంటే అన్నయ్య కాల్ చేశాడు, ఇప్పటికే లేట్ అయింది కదా అని అమృత వరుణ్కి అనుమానం రాకుండా చిన్నగా అంటుంది.
మరి ఇంత లేట్ అయితే మీ అన్నయ్య కంగారు పడ్డా, పద వెళ్దాం, చాలా లేట్ అయిందని చెప్పి ఇంకా వరుణ్ అమృత చేతిని పట్టుకుని కారు దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఇంకా కొంత సమయం తర్వాత వరుణ్ అమృతని తన ఇంటి దగ్గరలో ఉన్న బస్టాప్ దగ్గర డ్రాప్ చేస్తాడు. వరుణ్ కూడా కారు దిగ్గానే అమృత ఒకసారి వరుణ్ వైపు చూస్తూ వెంటనే వరుణ్ణి హగ్ చేసుకుని మీరు జాగ్రత్త వరుణ్ సార్ అని చెప్పి ఇంకా అమృత అక్కడి నుండి ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే తనకెందుకు అమృత జాగ్రత్త చెప్పిందో వరుణ్కి అర్థం కాదు. వరుణ్ చిన్నగా నవ్వుకుంటూ అమృత ఇంటికి వెళ్లే వరకు అక్కడే ఉండి అమృత ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా తన కారు తీసుకుని ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. కానీ ఇదంతా విజయ్ చూస్తున్నాడని వరుణ్ అసలు గమనించుకోడు. ఎందుకంటే తన మైండ్ మొత్తం అమృత గురించే ఆలోచిస్తూ ఉంటుంది. విజయ్ ఇంటికి వెళ్ళిన తర్వాత అమృతతో ఏమీ మాట్లాడడు. విజయ్ ఏం చేస్తాడని అమృత మనసులో భయం మాత్రం అలాగే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ డే అమృత ఆఫీస్కి వెళ్తుంది. వరుణ్ అమృత వైపు చూస్తూ, అమృత వరుసగా చాలా టెండర్స్ వేయాల్సిందిరా, కొన్ని రోజులు నేను బిజీగానే ఉంటాను, మళ్ళీ నీతో మాట్లాడలేదని నువ్వు అలగొద్దు అని వరుణ్ అంటుంటే, లేదు వరుణ్ సార్, మీకు నేను నైట్ చెప్పాను, మీరు నా కళ్ళెదురుగా ఉంటే చాలు అని, మీ వర్క్ మీరు చేసుకోండి, నేను మిమ్మల్ని ఎప్పుడు డిస్టర్బ్ చేయను అని అమృత చెప్పగానే వరుణ్ అమృత నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకుని ఇంకా తన వర్క్లో పడిపోతాడు. అలా 1 వీక్ గడిచిపోతుంది. వరుణ్ తన వర్క్లో బిజీగా ఉండగా భైరవ్ వరుణ్ దగ్గరికి వచ్చి, సార్ మిమ్మల్ని కలవడానికి ఆ సందీప్ వచ్చాడు అని చెప్పడానికి, నన్ను కలవడానికా, ఎందుకొచ్చాడు అని వరుణ్ మనసులో అనుకుంటూ లోపలికి పంపించమని అంటాడు. ఇంకా భైరవ్ వెళ్ళి సందీప్ని లోపలికి పంపిస్తాడు. హలో వరుణ్, ఎలా ఉన్నావు అని సందీప్ నవ్వుతూ వరుణ్కి ఎదురుగా వచ్చి సీట్లో కూర్చుంటాడు. వరుణ్ కూర్చోమనకుండా సందీప్ డైరెక్ట్గా కూర్చునేసరికి అమృత సందీప్ వైపు చూస్తుంది. ఎందుకొచ్చావు అని వరుణ్ చిరాకుగా అంటుంటే, ఎందుకు వరుణ్ అంత కోపం, నువ్వు నేను ఇద్దరము బిజినెస్ పర్సన్సే, ఎంత మన మధ్య పోటీ ఉంటే మాత్రం అంత కోపంగా ఉండాలా అని సందీప్ నవ్వుతూ అంటుంటే, ఎందుకొచ్చావు, నీకులాగా నాకు ఉప్పర మీటింగ్ పెట్టడానికి ఖాళీ లేదు చెప్పు అని వరుణ్ చాలా కోపంగా అంటుంటే, ఏమీ లేదు వరుణ్, ఇంకొన్ని రోజుల్లో వరుసగా చాలా టెండర్స్ వేయాల్సి వస్తుంది కదా, ఇప్పటి వరకు ఏ టెండర్ వేసినా అది నీకు మాత్రమే వచ్చింది, కానీ ఇప్పటి నుండి ప్రతి టెండర్ ఈ సందీప్ కంపెనీకి మాత్రమే వస్తుంది.
దానిని ఎవ్వరూ మార్చలేరు అని సందీప్ నవ్వుతూ అంటుంటే, అయితే వెళ్ళి కొటేషన్ ప్రిపేర్ చేసుకో, నా దగ్గర సోది చెప్పకు. నీకులాగా వేరే వాళ్ళ కంపెనీ టెండర్స్ని కొని కంపెనీ ప్రాజెక్ట్ తెచ్చుకోవడం ఇలాంటి చీప్ ట్రిక్స్ నేను ప్లే చేయను, ఇంకా వెళ్ళొచ్చు అని వరుణ్ చాలా సీరియస్గా అంటుంటే, పోనీలే ఇన్ఫర్మేషన్ ఇద్దామని వచ్చాను. ఈ రోజు నుండి ఏ టెండర్ వేసినా అది నా కంపెనీకి మాత్రమే వస్తుంది. ఇది మాత్రం పక్కా జరిగి తీరుతుంది, చూస్తూ ఉండు అని సందీప్ నవ్వుతూ ఒక క్షణం పక్కనే ఉన్న అమృత వైపు చూస్తాడు. సందీప్ అమృతని చూడటం చూడగానే వరుణ్ కోపం పీక్స్లోకి వెళ్ళిపోతుంది. వరుణ్ వెంటనే తన చైర్లో నుండి పైకి లేచి సందీప్కి ఎదురుగా వచ్చి నుంచుంటాడు. నేను ఇక్కడ నుండి వెళ్ళమని చెప్పి చాలాసేపు అవుతుంది, గెటౌట్ అని వరుణ్ చాలా సీరియస్గా మాట్లాడుతుంటే, చూస్తున్నా విషయం చాలా వరకు వెళ్ళిందని కూడా విన్నాను. ఎవరిని ఎక్కువగా నమ్మకు వరుణ్, నమ్మిన వాళ్ళు ముంచేస్తారు అని సందీప్ నవ్వుతూ అంటుంటే, వరుణ్ కోపంగా సందీప్ చేతిని పట్టుకుని తన ఛాంబర్లో నుండి బయటకు తీసుకుని వెళ్ళి, ఇంకొకసారి నా ఆఫీస్లో అడుగు పెడితే వరుణ్లో ఉన్న రాక్షసుడిని చూస్తావని చాలా సీరియస్గా అంటాడు. నీ మంచిగా చెప్తున్నాను, జాగ్రత్త, అందులో అమ్మాయిలతో ఇంకా జాగ్రత్త అని సందీప్ నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోగానే సందీప్ అమృత గురించే మాట్లాడాడు అని వరుణ్కి క్లియర్గా అర్థమవుతుంది. వరుణ్ చిరాకుగా తన ఛాంబర్లోకి వచ్చి చైర్లో కూర్చుంటాడు. అమృత మాత్రం ఏమీ అర్థం కాక వరుణ్ వైపు చూస్తూ ఉంటుంది. ఎవరితను, ఎందుకు వరుణ్ సార్ అంత కోపంగా ఉన్నారు అని అమృత మనసులో అనుకుంటుంది. సందీప్ బయటికి వెళ్ళి కారులో కూర్చోగానే తన పక్కనే ఉన్న విజయ్ సందీప్ వైపు చూసి నవ్వుతూ ఏమన్నాడు అని అంటుంటే, ఒక విధంగా మెడపట్టి బయటకు తొయ్యలేదు కానీ అంత పని చేశాడు అని అంటుంటే, ఆ వరుణ్కి ఇప్పటి నుండి స్టార్ట్ అవుతుంది అసలైన టార్చర్. తనని నమ్మిన వాళ్లే తనని మోసం చేశారు అని తెలిసిన క్షణం ఆ వరుణ్ ఫేస్ చూడాలి అని విజయ్ కోపంగా అంటుంటే, నాకు తెలియక అడుగుతున్నాను, ఆ వరుణ్పై కోపంతో నాతో చేతులు కలిపావు, మరి ఆ అమృతని వరుణ్ దగ్గర ఎలా ఇరికించాలని అనుకుంటున్నావు? అసలు ఆ టెండర్స్ గురించి మనకి ఎలా తెలుస్తుంది అని సందీప్ అర్థం కాక అడుగుతుంటే, అదంతా నీకెందుకు, నువ్వు టెండర్ వేస్తే ఆ రోజు మార్నింగ్ ఆ వరుణ్ వేసే టెండర్ కోడ్ అనేది నీకు తెలుస్తుంది. దాన్ని బట్టి నువ్వు ఆ టైంలో టెండర్ ప్రిపేర్ చేసుకో. నీ కంపెనీకి నేను చేసే హెల్ప్ ఇదే, కానీ నీకు వచ్చిన ప్రాఫిట్లో నాకు 50% ఇవ్వాలి. ఆ అమృత ఆ వరుణ్ దగ్గర ఆస్తి ఉంది అని వాడిని ప్రేమించింది.
ఇప్పుడు నేను కూడా అంతే ఆస్తిని సంపాదించి అప్పుడు ఆ అమృతకి తగిన బుద్ధి చెప్తాను, తనని నా సొంతం చేసుకుంటాను అని విజయ్ అంటుంటే డీలోకి మొదట వేసే 4 టెండర్స్ కూడా మరీ బిగ్ టెండర్స్ అయితే కాదు, కానీ ప్రాఫిట్ అయితే బాగానే వస్తుంది. ఇంకా లాస్ట్లో వేసే టెండర్ మాత్రం చాలా పెద్దది. ఆ టెండర్ కనుక నా కంపెనీకి వస్తే నా కంపెనీ నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తుంది, ఆ వరుణ్ కంపెనీ నెంబర్ 2లోకి వస్తుంది. ఇంకా నువ్వు కోరుకున్నట్టు నువ్వు కోటీశ్వరుడివి అవుతావు, ఆ అమృత అప్పుడు నీ దగ్గరకు వస్తుంది అని సందీప్ నవ్వుతాడు. ఇంకా నెమ్మదిగా రోజులు ముందుకు నడుస్తూ ఉంటాయి. వరుణ్ ఒక పక్కన చాలా టెండర్స్ ఉండడం వలన వాటికి సంబంధించిన టెండర్స్ కోసం ప్రిపేర్ చేస్తూ, మరోపక్క మైనింగ్కి సంబంధించి ఎక్కడా కూడా ఏ ఇన్ఫర్మేషన్ లీక్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. అమృత విషయంలో తను కొంచెం భయపడుతున్నాడు కాబట్టి తను బయటపడకూడదని వరుణ్ ఇంకా ఎక్కువ స్ట్రిక్ట్ రూల్స్ పాస్ చేస్తాడు. ఇంకా వరుణ్ వేసే టెండర్ రోజు రానే వచ్చింది. వరుణ్, అమృత ఇద్దరు కూడా టెండర్ వేయడానికి వెళ్తారు. అక్కడికి సందీప్ కూడా వస్తాడు. వరుణ్ వైపు చూడగానే సందీప్ నవ్వుతుంటే వరుణ్ చిరాకుగా తన ఫేస్ని పక్కకు తిప్పుకుంటాడు. ఇంకా 1 by 1 company persons వెళ్ళి టెండర్ కొటేషన్ వేసి వచ్చి తమ చైర్స్లో కూర్చుంటారు. టెండర్ ఎవరికొచ్చిందో అనౌన్స్ చేసే టైం వచ్చేసింది. టెండర్ సందీప్ కంపెనీకి వచ్చింది అని అనౌన్స్మెంట్ రాగానే వరుణ్ ఒక క్షణం సందీప్ వైపు చూస్తాడు. సందీప్ వరుణ్ వైపు చూసి తన కళ్ళు ఎగరేస్తుంటే వరుణ్ ఆలోచనలో పడతాడు. కరెక్ట్గా తను వేసిన కోడికి జస్ట్ 1% డిఫరెంట్తో సందీప్ ఎలా టెండర్ వేశాడో వరుణ్కి ఒక క్షణం అర్థం కాదు. టెండర్ కోడ్ అనేది తనకి, అమృతకి, భైరవ్కి తప్ప వేరే ఎవ్వరికీ తెలీదు. తను ఇష్టపడే భైరవ్, తను ప్రాణంగా ప్రేమించే అమృత ఇద్దరు కూడా ఎప్పటికీ తనని మోసం చేయరు అని వరుణ్కి తెలుసు. ఇంకా వరుణ్ అమృతని తీసుకుని బయటికి నడుస్తుంటే సందీప్ వరుణ్ అని పిలుస్తాడు. అమృతకి అప్పటికే చాలా అయోమయంగా ఉంటుంది. చెప్పాను కదా వరుణ్, ఇప్పటి నుండి నా టర్న్ అని, ఈ క్షణం నుండి వేసే ప్రతి టెండర్ నా కంపెనీకి మాత్రమే వస్తుంది అని సందీప్ అంటుంటే వరుణ్ చిరాకుగా అమృతని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా కంటిన్యూగా ఇంకొక 3 టెండర్లు కూడా సందీప్ కంపెనీకి వెళ్ళేసరికి వరుణ్లో అనుమానం మొదలవుతుంది. అసలు సందీప్ తను వేసిన టెండర్ ప్లాన్కి అంత దగ్గరగా ఎలా వేయగలుగుతున్నాడు? వరుణ్కి అస్సలు అర్థం కాదు. ఇంకొక 10 డేస్లో బిగ్ టెండర్ ఉండటంతో ఆ టెండర్ కనుక సందీప్ కంపెనీకి వెళ్తే తప్పకుండా సందీప్ కంపెనీ నెంబర్ 1 పొజిషన్లోకి వస్తుంది అని వరుణ్కి అర్థమవుతుంది. అంతేకాకుండా ఆ మెగా ప్రాజెక్ట్ వల్ల కొన్ని కోట్ల ప్రాఫిట్ కూడా ఉండటంతో వరుణ్ ఆలోచనలో పడతాడు.
ఇంకా 4 టెండర్స్ సందీప్ కంపెనీకి వచ్చేసరికి సందీప్ ఆనందానికి హద్దులుండవు. ఆ టెండర్స్ మీద వచ్చే ప్రాఫిట్ ముందుగానే విజయ్కి ఇస్తాడు సందీప్. విజయ్కి అంత అమౌంట్ చూడగానే తన కళ్ళు పెద్దవి అవుతాయి. Thank you Sandeep అని చెప్పి ఇంకా విజయ్ అమౌంట్ మొత్తం తీసుకుని బయటికి వెళ్తాడు. కంటిన్యూగా టెండర్స్ అని వేరే కంపెనీకి వెళ్తూ ఉండటంతో అమృతకి ఏమీ అర్థం కాదు. వరుణ్ సార్, ఏంటిది? టెండర్స్ అన్ని వేరే కంపెనీకి ఎలా వెళ్తున్నాయి? నాకేమీ అర్థం కావడం లేదు అని అమృత అంటుంటే వరుణ్ ఆలోచిస్తున్నవాడల్లా అమృత వైపు చూస్తాడు. అమృత ఫేస్ అంతా డల్గా ఉండటం చూసి వరుణ్ లేచి అమృత దగ్గరకొచ్చి తనని హగ్ చేసుకునేసరికి అమృత తల పైకెత్తి వరుణ్ వైపు చూస్తుంది. ఎక్కువ ఆలోచించకు, ఆ టెండర్స్ గురించి నేను చూసుకుంటాను, నువ్వు టెన్షన్ తీసుకోకు అని వరుణ్ అంటుంటే ఇంకొక టెండర్స్లో మళ్ళీ టెండర్ వేయాలి కదా వరుణ్ సార్, అది చాలా పెద్ద టెండర్ అని అమృత అంటుంటే చెప్పాను కదా నేను చూసుకుంటాను, నువ్వు టెన్షన్ పడుకొని వరుణ్ అమృతని ఇంకింటి దగ్గర డ్రాప్ చేస్తాడు. టెన్ డేస్ మాత్రమే టైం ఉంది కాబట్టి వరుణ్ ఈసారి మళ్ళీ టెండర్ కోడ్ ప్రిపేర్ చేయడంలో బిజీ అయిపోతాడు. ఇంకా ముందు రోజు ఈవినింగ్ టెండర్ కోడ్ ప్రిపేర్ అవ్వడంతో అమృత వైపు చూసి, కోడ్ అయితే ప్రిపేర్ అయింది అమృత, రేపు ఖచ్చితంగా ఈ టెండర్ మన కంపెనీకే వస్తుంది అని అనగానే రావాలి వరుణ్ సార్ అని అమృత డల్గా అంటుంది. సరే పద అని చెప్పి వరుణ్ అమృతను ఇంటి దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ ఆఫీస్కి వచ్చేస్తాడు. ఆ రోజు నైటు అమృత పడుకున్న తర్వాత మధ్యరాత్రి అమృతకి ఏదో సౌండ్ వస్తూ ఉండటంతో నెమ్మదిగా మెలకువ వస్తుంది. తన రూమ్లో నుండి ఎవరో బయటకు వెళ్ళినట్టు అనిపించగానే అమృత ఒక్కసారిగా భయంగా లేచి కూర్చుంటుంది. తన రూమ్లోకి ఎవరొచ్చుంటారు అని అమృత ఆలోచిస్తూ నెమ్మదిగా సౌండ్ రాకుండా తన రూమ్ బయటకు వచ్చేసరికి హాల్లో విజయ్ తన ల్యాప్టాప్ ఓపెన్ చేస్తూ ఉంటాడు. అది చూసి అమృత షాక్ అవుతుంది. విజయ్ ఏం చేస్తున్నాడా అని అమృత నెమ్మదిగా వెనక్కి వచ్చి చూసేసరికి విజయ్ రేపు వేయాల్సిన టెండర్ ఫైల్ మొత్తం తన పెన్ డ్రైవ్లో సేవ్ చేస్తూ ఉంటాడు. వరుణ్ తన పర్సనల్ యాక్సెస్ ఆల్రెడీ అమృత ల్యాప్టాప్కి స్టార్టింగ్లోనే ఇచ్చాడు కాబట్టి అమృత వరుణ్ ఇద్దరి ల్యాప్టాప్స్లో ఒకటే డేటా ఉంటుంది. విజయ్ ఏం చేస్తున్నావు అని అమృత ఒక్కసారిగా అరిచేసరికి విజయ్ వెంటనే అమృత వైపు చూస్తాడు. అమృత కోపంగా విజయ్ దగ్గరకొచ్చి, అంటే ఇన్ని రోజులు టెండర్ కోడ్ లీక్ చేస్తుంది నువ్వా, అది కూడా నా ల్యాప్టాప్లోంచి అని అమృత చాలా కోపంగా అంటుంటే విజయ్ వెంటనే పెన్ డ్రైవ్ని తన పాకెట్లో పెట్టుకుని అమృత చేతిని పట్టుకుని బయటకు తీసుకుని వెళ్తుంటే విజయ్ నన్ను వదులు, ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు అని అమృత అరుస్తూ ఉంటుంది.
అమృత అరుపులని విజయ్ పట్టించుకోకుండా అమృతని బలవంతంగా కారెక్కించి విజయ్ చాలా స్పీడ్గా కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. విజయ్, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు? కారు ఆపు అని అమృత గట్టిగా అరుస్తూ ఉంటుంది. అయినా విజయ్ వినడు. ఇంకా కొంత సమయం తర్వాత విజయ్ కారు అనేది ఒక పెద్ద బంగ్లా ముందు ఆగుతుంది. అమృతకి ఏమీ అర్థం కాదు. విజయ్ అమృత చేతిని పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళి లోపల నుండి డోర్ లాక్ చేస్తాడు. అమృత భయంగా చుట్టూ చూస్తుంది. ఎక్కడికి తీసుకొచ్చావు నన్ను అని అమృత కోపంగా అంటుంటే, మన ఇంటికి అమృత, ఇది మన ఇల్లు అని విజయ్ చెప్పగానే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇది నా హౌస్ ఏంటి? ముందు నన్ను వెళ్ళనివ్వు అని అమృత అక్కడి నుండి వెళ్ళిపోతుంటే విజయ్ గట్టిగా నవ్వుతాడు. అమృత కోపంగా విజయ్ వైపు చూస్తుంది. ఈ ఆస్తి కోసమే కదా నువ్వు ఆ వరుణ్ణి ప్రేమించింది, వాడి వెనకాల తిరుగుతుంది. వాడు నీకు లవ్ ప్రపోజ్ చేయకపోయినా నువ్వు మాత్రం వాడి వెనకాల తిరుగుతూనే ఉన్నావు. ఇప్పుడు అదే ఆస్తిని నేను సంపాదించాను, ఇప్పుడు నేను కూడా కోటీశ్వరుణ్ణి అని వరుణ్ వెంటనే రూమ్లోకి వెళ్ళి బాక్సెస్ తీసుకుని వచ్చి అమృతకి ఎదురుగా డబ్బు కట్టలని పోస్తుంటే అమృత చిరాకుగా తన ఫేస్ని పక్కకు తిప్పుకుంటుంది. ఇప్పుడు నేను కూడా కోటీశ్వరుడిని అమృత, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటావా అని విజయ్ అనగానే, షటప్ విజయ్, నేను వరుణ్ సార్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను, అంతేకాని ఈ ఆస్తి కోసం కానే కాదు. ఒకవేళ నీ దగ్గర ఆస్తి ఉండి వరుణ్ సార్ దగ్గర ఏమీ లేకపోయినా నేను వరుణ్ సార్ని ప్రేమించేదానిని. ఎందుకో తెలుసా? నాకు వరుణ్ సార్ క్యారెక్టర్ అన్నా తన బిహేవియర్ అన్నా చాలా ఇష్టమని అమృత కోపంగా అంటుంటే విజయ్ గట్టిగా నవ్వుతూ ఉంటాడు. భలే కామెడీ చేస్తున్నావు అమృత, నీకు ఆ వరుణ్ క్యారెక్టర్ అంటే ఇష్టమా? అవునులే, ఆ వరుణ్ గురించి నీకు ఏం తెలుసు? ఏదో ఆఫీస్కి వెళ్తున్నావు, నీకు దూరంగా ఉంటున్నాడు కాబట్టి వాడు నీ దృష్టిలో మంచివాడైపోయాడు. కానీ వాడి నిజస్వరూపమేంటో నేను చెప్పనా అని విజయ్ కోపంగా అంటుంటే అమృత చిరాకుగా విజయ్ వైపు చూస్తుంది. వాడొక క్రిమినల్, ఒకరిని ఇద్దరిని కాదు టోటల్గా ఐదుగురిని వాడి చేతికి మట్టంటకుండా వాళ్ళకి వాళ్ళే సూసైడ్ చేసుకుని చనిపోయేటట్టు చేశాడు. ఒక రకంగా ఆ వరుణే వాళ్ళని చంపాడు అంటే నువ్వు నమ్ముతావా అని విజయ్ కోపంగా అంటుంటే అమృత ఒక క్షణం బొమ్మలాగా ఉండిపోతుంది. తర్వాత అమృత విజయ్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వరుణ్ సార్ క్రిమినల్ ఏంటి? ఐదుగురిని చంపడమేంటి? నోటికెంతొస్తే అంత మాట్లాడుకో అని అమృత కూడా కోపంగా అంటుంది. నమ్ముతావు అమృత, ప్రతిదీ నమ్ముతావు. ఎందుకంటే నేను 1 ఇయర్గా వరుణ్ గురించి ఇంట్రాగేషన్ చేసి సంపాదించిన డీటెయిల్స్ ఇవి అని చెప్పి విజయ్ ఒక ఫైల్ని అమృత చేతిలో పెట్టగానే అమృత అయోమయంగా దాని వైపు చూస్తుంది.
అమృత, నేనెవరో కాదు, ఒక పోలీస్ని. ఆ వరుణ్ కోసమే నేను ఇలా నార్మల్ పర్సన్ లాగా ఉండి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తున్నానని చెప్పగానే అమృత ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇంకా వరుణ్ ఏం చేస్తున్నాడో చెప్పనా? మీ పెద్దనాన్న దగ్గర పొలం కొన్నాడు కదా, అదే మీ పొలమే. అందరూ అందులో ఆ వరుణ్ వెజిటేబుల్స్ మార్కెటింగ్ చేస్తున్నారు అనుకుంటున్నారు. కానీ అక్కడ నైట్ టైం ఏం జరుగుతుందో తెలుసా? మీ పొలంలో గ్రానైట్ ఉండటం వల్లే ఆ వరుణ్ మీ పొలం కొన్నాడు. ఇప్పుడు అక్కడ సీక్రెట్గా వర్కర్స్ని పెట్టి గ్రానైట్ మైనింగ్ చేస్తున్నాడు అని విజయ్ చెప్తుంటే అమృతకి ఒక్కసారిగా తన తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. తన చేతులు కూడా చిన్నగా వణుకుతూ ఉంటాయి. నెమ్మదిగా అమృత తన చేతిలో ఉన్న ఫైలు ఓపెన్ చేయగానే అందులో ఉన్న సాక్ష్యాలు చూస్తుంటే అమృత అలాగే తన చేతిలో ఉన్న ఫైల్ వదిలేసి స్పృహ కోల్పోతుంది. మరి విజయ్ చెప్పినట్టు వరుణ్ క్రిమినలా? అసలు వరుణ్ గతమేంటి? ఇప్పుడు అమృత ఎలా రియాక్ట్ అవుతుంది? విజయ్ అనుకున్నట్టు అమృతని వరుణ్ నుండి దూరం చేస్తాడా? మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని చూసి వెళ్ళిపోకండి. చాలా కష్టపడి చాలా పెద్ద వీడియో ఇస్తున్నాను కదా, తప్పకుండా వీడియో లైక్ చేయండి. అలాగే హై పాయింట్స్ ఇవ్వండి. ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much.